పద్నాలుగో ఆవిర్భావోత్సవ దినోత్సవం సందర్భంగా అందరికి కూడా శుభాకాంక్షలు చేస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, శ్రేయోభిలాషులందరికీ కూడా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, ఈ పదమూడు సంవత్సరాలు అయింది పూర్తిగా కూడా పూర్తి అయింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి. ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఏదైతే అమలు పరిచినాడో ఆ సిద్ధాంతాలను, మరీ ముఖ్యంగా కూడా సంక్షేమము, రాష్ట్ర అభివృద్ధిని కూడా తీసుకొని పెట్టి ఆ సిద్ధాంతాలతోనే ఇది వచ్చిన తర్వాత నాలుగు సంవత్సరాల పది నెలలు కూడా అధికారంలో కూడా మేము ఉన్నాం. ప్రజల యొక్క ఆశీర్వాదాలతో తీసుకొని వచ్చేసాం. ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పిందో ఈ యాభై ఎనిమిది నెలలు కూడా మేనిఫెస్టోలో కూడా అన్ని కూడా దాదాపుగా కూడా తొంభై తొమ్మిది శాతం పైబడి కూడా కూడా అమలు పరిచిన ఘనత కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది కూడా. ఈరోజు కూడా ఈరోజు ఈ దేశంలో ఉండే అన్ని రాష్ట్రాలు కూడా ఏ ప్రభుత్వం ఉన్నా, ఏ పార్టీ ప్రభుత్వం ఉన్నా కూడా ఈ రాష్ట్రంలో అమలు పరుస్తున్న సంక్షేమ కార్యక్రమాల గురించి ఈ రోజు అందరూ కూడా చూస్తా ఉన్నారు. ఎలా అమలు పరిచాడు ఎవరు కానీ, మేము కూడా గతంలో కూడా అనేకమైన వాగ్దానాలు చేసినా ఎవరు కానీ చేయలేని పరిస్థితుల్లో కూడా మేము ఉంటే, ఒక ఆంధ్రప్రదేశ్లోనే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారే, అది కూడా కేవలం ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే ఎమ ఎలా అమలు పరుస్తున్నారని చెప్పేసి కూడా ఈరోజు అందరు కూడా చూస్తున్నారు. ఇంతేకాదు, ఈ యాభై ఎనిమిది నెలల్లో కూడా మేము మేనిఫెస్టోని కూడా పూర్తిగా కూడా అమలు పరిచి ఈరోజు మరొక మారు కూడా ఎన్నికలు కూడా పోవడానికి కూడా సిద్ధం కూడా అయిపోయినాం. తప్పకుండా కూడా ఈరోజు మేము అడుగు అడుగు కూడా మేము పోతున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మరొక మారు కూడా ఆస్వాదించే, మరొక మారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు వస్తేనే ఈ సంక్షేమం అందుతుంది. భావి భవిష్యత్ తరాలకు కూడా, అంటే వారి పిల్లలకు కూడా ఒక గొప్ప భవిష్యత్తును కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారు, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుందని చెప్పి ప్రజలు పూర్తిగా కూడా నమ్ముతున్నారు. తప్పకుండా కూడా వచ్చే ఎన్నికల్లో పెద్ద ఎత్తున కూడా మెజార్టీ కూడా మేము సాధించబోతున్నాం. మరొక మారు కూడా కూడా ప్రమాణ స్వీకారం రెండో మారు కూడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా చేయబోతున్నారు.